హలో అండి అందరికీ, welcome to my channel Home Melodies. ఈరోజు నేను దోసకాయ పప్పు, తోటకూర ఫ్రై, అరటికాయ ఫ్రై చూపించబోతున్నాను. ఈ సమ్మర్లో చాలా హీట్గా ఉంటుంది కదండి. సో చాలా సింపుల్గా వంట అనేది ఫినిష్ చేయాలి అనుకుంటాం కదా, ఈ రెసిపీస్ కూడా త్వరగానే అయిపోతాయి. ఓకే, నేను దోసకాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని హాఫ్ అన్ అవర్ నానిన పప్పులో వేసి పసుపు వేసి త్రీ విజిల్స్ వేయించేసాను. ఇప్పుడు నిమ్మకాయ అంత సైజులో చింతపండు తీసుకున్నాను. అది ఉడికించిన పప్పులో వేసేసుకొని ఇంగువ వేసి తాలింపు వేసుకున్నాను. ఇంగువ వేస్తే ఆ తాలింపు సువాసనే వేరు కదా, తప్పకుండా వేసుకోండి. ఇంకా ఆకుకూరలు వచ్చింది కదా అనేసి తీసుకున్నాను, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఆకుకూర అనేది మనం వీక్లీ టూ టైమ్స్ అనేది తీసుకుంటే చాలా మంచిదండి. ఆకుకూర తినరు పిల్లలు, కానీ తినడానికి తినమని చెప్పడం మంచిది. ఆకుకూరలన్నీ శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నాను. ఇంకా ఆయిల్లో తాలింపు దినుసులు అనేవి వేసేసుకొని ఆకుకూరలు వేసేసుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, బాగా కలుపుతూ ఉండాలి. లైట్గా దంచి దంచిన వెల్లుల్లిపాయలను కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. స్మెల్ అనేది చాలా బాగుంటుంది. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మూత మూత అయితే పెట్టొద్దు, మూత పెడితే ఆ వాటర్కి వేరేగా ఉంటుంది. లేతగా ఉంటే తొందరగానే మగ్గిపోతుంది. పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. లాస్ట్లో దించే ముందు మాత్రమే సాల్ట్ అనేది వేసుకోండి, ముందే వేయద్దు, అప్పుడు రుచి బాగుంటుంది. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇది కూడా ఆఫ్ చేసుకోవచ్చు. ఇది కూడా తొందరగా అయిపోతుంది. ఇది బాగా కలిపేసుకొని వేరే డిష్లో తీసేసుకుంటే అరటికాయ ఫ్రై చేసేసుకుందాము.
ఇక్కడ అరటికాయలు తీసుకున్నాను, చక్రాల్లో కోసుకుని రౌండ్గా కాగిన నూనెలో వేసేసుకోవాలి. ఇవైతే పిల్లలందరూ బాగానే తినేస్తారు. గోల్డెన్ బ్రౌన్లో వచ్చే వరకు కొంచెం వేయించుకోవాలి. వేయించుకొని సాల్ట్ ఇంకా కారం వేసేసుకుంటే సరిపోతుంది. ఇదేనండి అయిపోయింది. తొందరగా అయిపోతుంది, చాలా క్విక్గా అయిపోతుంది వంట అనేది. మజ్జి పచ్చిమిరపకాయలు కూడా వేయించేసాను నేను ఇక్కడ. టుడే మెనూ అయితే ఇది. మీరు ఇలాగే చేసుకుంటారా? కమెంట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.